Hi friends, RK న్యూస్కు స్వాగతం. ఈరోజు హైదరాబాదులోని ఉప్పల్ దగ్గరలో ఉన్న నాగోల్కు రావడం జరిగింది. ఇక్కడ మట్టి గణపతిని భారీ ఎత్తులో పెట్టడం జరుగుతుంది. కావున ఇది చూపెడదామనే ఉద్దేశంతో ఈడికి రావడం జరిగింది. మీకు ఇది హైదరాబాదులోని ఉప్పల్ దగ్గరలో నాగోల్లో ఉంటుంది. ఇది ఉప్పల్కు 2 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మరియు ఇక్కడ ప్రతి ఏటా మట్టి గణపతినే తిరంగ్ యూత్ వారు పెడతారు. మరియు ఈ మట్టి గణపతిని తాపకింత హైట్ పెంచుకుంటా పెట్టడం జరిగింది. ఇది 2025 సంవత్సరంలో 63 ఫీట్లకు పెంచి మట్టి గణపతిని పెట్టినట్టు వారు చెప్పడం జరుగుతుంది. మరియు ఇది మట్టి గణపతిని ఎక్కడ పెట్టిల్లంటే ఫ్లైఓవర్ నాగోల్ టు ఎల్బీనగర్ పోయే ఫ్లైఓవర్ పక్కనే పెట్టడం జరిగింది. మనం ఫ్లైఓవర్ మింకెళ్ళిపోతుంటే మట్టి గణపతి అవుపడతాడు. మరియు ఫ్లైఓవర్ కిందికి వస్తే మట్టి గణపతిని మనం దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ ప్రతి ఏటా మట్టి గణపతిని పెట్టడం జరుగుతుంది ఫ్రెండ్లీ తిరంగ్ యూత్ అసోసియేషన్ వారు. ఇది వారిని అడిగితే ఎందుకు ఈ మట్టి గణపతిని పెట్టడం జరుగుతుందంటే పర్యావరణ కాలుష్యం అవుతుంది, కావున మేము అసోసియేషన్ తరపున ఎప్పటికీ మట్టి గణపతిని తయారు చేసి పెడదామని అనుకొని పెట్టడం జరుగుతుందని చెప్పడం జరిగింది. మరియు ఇక్కడ ప్రతిరోజు భక్తులు భారీ ఎత్తున రావడం జరుగుతుంది. మరియు నేను వెళ్ళింది పొద్దున కాబట్టి క్రౌడ్ తక్కువ ఉంది. ఈవినింగ్ టైంలో అక్కడ ట్రాఫిక్ భారీగా ఏర్పడుతుంది. మరియు అక్కడ లైన్లలో కొద్ది దర్శనం చేసుకునే పరిస్థితి ఉంది అక్కడ. మరియు అక్కడ ప్రతి టెంపుల్లో ఎలా ఉంటుందో అలా సందడిగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు దర్శించుకోవచ్చని తెలియజేయడం జరుగుతుంది. మరియు ఇది 11 రోజులు దానిక ప్రతిరోజు పూజలు అందుకుంటాడు వినాయకుడు. మరియు 11వ రోజు ఫైర్ ఇంజన్తోని ఇక్కడనే నిమజ్జనం చేస్తారని అక్కడ ఉన్న స్థానికులు చెప్తున్నారు. ఇది ఇక్కడ మట్టి గణపతిని ప్రతి ఒక్కరు దర్శనం చేసుకోవచ్చు. భారీ ఎత్తున వీరు ఎక్కడ ఎక్కడనో నుండి కూడా ఇక్కడికి వచ్చి మట్టి గణపతిని చూడేందుకు లైన్లలో నిల్చొని మొక్కడం జరుగుతుంది. కాబట్టి మన ఖైరతాబాద్ తర్వాత భారీ ఎత్తున మట్టితో చేసి పెట్టిన వినాయకుడు నాగోల్ దగ్గరలో ఉండడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క భక్తుడు దర్శనం చేసుకోవాల్సిందిగా మీకు తెలియజేస్తున్నాను. ఒకసారి చూడండి ఫ్రెండ్స్ ఫుల్ వీడియో.
నీరాజనం సమర్పయామి.
ధూపదీపాంతే శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
చిన్నలు ఇటు ఇటు చూడు, ఇటు ఇటు ఇటు.